Hi friends, Sai Satcharitra 22వ అధ్యాయంలో బాలాసాహెబ్ మిరీకర్ గురించి చెప్పుకుందాం. సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకైన బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాంకు మామల్తదారుగా ఉండేవాడు. అతడు ఒకనాడు చితలీ గ్రామ పర్యటనకు వెలుచున్నాడు. మార్గమధ్యాన బాబాను చూడటానికి షిరిడీకి వచ్చాడు. మసీదుకి వెళ్ళి బాబాకు నమస్కరించాడు. బాబా అతని యోగక్షేమాలను అడిగి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిక చేస్తూ ఇలా అన్నారు. నీకు మన ద్వారకామాయి తెలియనా? బాలాసాహెబ్నకు ఆ ప్రశ్న బోధపడకపోవడచే ఊరుకున్నాడు. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఆమె ఒడిలో కూర్చుంటారో వారిని ఆమె కష్టాల నుండి, ఆతురతల నుండి తప్పిస్తుంది. ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయురాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పిస్తుంది. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టాలన్నీ సమసిపోవును. ఎవరు ఆమె నీడను ఆశ్రయిస్తారో వారికి ఆనందం కలుగుతుంది అన్నారు. పిమ్మట బాలాసాహెబ్కు ఊది ప్రసాదమిచ్చి అతని శిరస్సుపై చేయి వేశారు. బాలాసాహెబ్ వెళ్తుండగా బాబా, నీకు ఆ పొడవాటి వ్యక్తి తెలియనా? అదే సర్పం అన్నారు. బాబా తన ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పడగవలె ఉంచి, అతడు మిక్కిలి భయంకరమైన వాడు, కానీ ద్వారకామాయి బిడ్డలను అతడు ఏమి చేయగలడు? ద్వారకామాయి కాపాడుచుండగా పాము ఏమి చేయగలదు అన్నారు. అక్కడున్న వారందరూ దీని భావం తెలుసుకోవటానికి, దానికి మిరీకరకు గల సంబంధాన్ని తెలుసుకోవటానికి కుతూహలపడ్డారు. కానీ బాబాను ఈ విషయమై అడగడానికి ధైర్యం లేదు. బాలాసాహెబ్ బాబాకు నమస్కరించి మసీదుని విడిచి శ్యామతో వెళ్ళాడు. బాబా శ్యామాను పిలిచి బాలాసాహెబ్తో చితిలి వెళ్ళి ఆనందించు అన్నారు. బాబా ఆజ్ఞానుసారం తాను కూడా వెంట వస్తానని శ్యామ బాలాసాహెబ్తో చెప్పాడు. అసౌకర్యంగా ఉంటుంది కనుక వద్దని బాలాసాహెబ్ శ్యామతో చెప్పారు. శ్యామ బాబాకి సంగతి చెప్పారు. బాబా ఇలా అన్నారు, సరే వెళ్ళవద్దు, వాని మంచి మనం కోరితిమి. ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది జరగక తప్పదు. ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామను తన వెంట రమ్మని చెప్పాడు. శ్యామ బాబా వద్దకు వెళ్ళి సెలవు పుచ్చుకొని బాలాసాహెబ్తో టాంగాలో బయలుదేరారు. వారు రాత్రి 9 గంటలకు చితలి చేరారు. ఆంజనేయ ఆలయంలో బస చేశారు. కచేరీలో పనిచేయ వారెవ్వరూ రాలేదు. కావున నెమ్మదిగా ఒక మూల కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చాపపైన కూర్చొని బాలాసాహెబ్ వార్తాపత్రిక చదువుచున్నాడు. అతడు ధరించిన అంగవస్త్రంపై ఒక సర్పం ఉంది. దాన్ని ఎవ్వరూ చూడలేదు. అది బుసకొట్టుచు కదులుచున్నది. ఆ ధ్వని నౌకరు విన్నాడు. అతడు ఒక లాంతరు తెచ్చి సర్పాన్ని చూసి పాము పాము అని అరిచాడు. బాలాసాహెబ్ భయపడ్డాడు. వణుకుట ప్రారంభించాడు.
శ్యామ కూడా ఆశ్చర్యపడ్డాడు. అందరూ మెల్లగా కట్టెలు తీసిరి. బాలాసాహెబ్ నడుము నుండి పాము దిగటానికి ప్రారంభించింది. దాన్ని కొట్టి చంపివేశారు. ఈ ప్రకారంగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబ్ను హాని నుండి తప్పించారు. బాబా యందు బాలాసాహెబ్కు గల ప్రేమ దృఢమైంది. అయితే తర్వాత వీడియోలో బూటీ గురించి, అమీర్ సక్కర్ గురించి తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.